నిజామాబాద్ జిల్లా సాలూర మండల కేంద్రంలో సాయి కాలనీలో పోతుగంటి వీరయ్య నివాసం గత నాలుగు రోజుల క్రితం గ్యాస్ సిలిండర్ పేలి వారి నివాసం దగ్ధమై సర్వం కోల్పోయి కట్టుబట్టలతో ప్రాణాలతో బయటపడటం జరిగింది. గ్యాస్ సిలిండర్ పేలి నివాసం అగ్నికి ఆహుతి అవుతున్న సమయంలో ఆ బాధిత కుటుంబీకులకు సహాయం చేసే ప్రయత్నంలో చాకలి సురేష్ అనే వ్యక్తికి రెండు కాళ్ళు అగ్నికి కాలిపోయి తీవ్రంగా గాయపడడం జరిగింది. ఈ సంఘటనలో సర్వం కోల్పోయిన పోతిగంటి వీరయ్య కుటుంబానికి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మరియు ముదిరాజ్ యూత్ ఆధ్వర్యంలో పదహారు వేల మూడు వందల రూపాయలు, డెబ్బై ఐదు కేజీల బియ్యం, అదేవిధంగా బాధిత కుటుంబానికి సహాయపడి గాయాల పాలైన సాకలి సురేష్ కుటుంబానికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది.
ఏదైతే సాలూర గ్రామంలో ఒక మూడు రోజుల క్రితం గ్యాస్ సిలిండర్ పేలి మొత్తం దగ్నమైపోయి మా ముదిరాజ్ తరపున పదహారు వేల మూడు వందల రూపాయలు ఆర్థిక సాయం చేసినాం. మరియు డెబ్బై ఐదు కిలోల బియ్యం సహాయం చేసినాం. మా యూత్ తరపు నుంచి వాళ్ళకు ఎంతనో కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. కావున ఎవరైనా ఉంటే ముందుకొచ్చి దాతలు వాళ్ళకు ఆర్థిక సాయం చేయగలని కోరుతున్నాం.